యేసుక్రీస్తు ఎవరు?
యేసుక్రీస్తు కూడా ఆయన సృష్టికర్తే ఉంటారు.
ఇంతమంది ఉంటారా సృష్టికర్త?
ఇప్పుడు ఆయన వాళ్ళు నమ్ముకున్నారు, యేసు ప్రభు వాళ్ళు నమ్ముకున్నారు, ఇంకా మేము బ్రహ్మగారు నమ్ముకున్నాము.
ఊరు నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి సృష్టికర్త.
అయితే మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాం, కొంతమంది వదిలేస్తున్నారు, కొంతమంది చనిపోతున్నారు, పిల్లలు ఉంటారు, ఏదో ఒక రోజు చనిపోవాలి.
తప్పదు తప్పదు.
నువ్వు బ్రతికినప్పుడు నీకు బ్రహ్మంగారి కాడ అన్నదానం పెడతారు, పోలేరమ్మ కాడ చికెన్ తోటి మటన్ తోటి పెడతారు. కానీ చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్ముకోవాలి. ఆయన నమ్ముకుంటేనే తప్ప నీకు సరైన మార్గం లేదు. ఆయన సత్య మార్గం. మనందరి పాపాల నిమిత్తం మనోళ్ళు ఆదివారం ఆదివారం వచ్చి అక్కడ కోసుకొని తింటారు దేవుడి పేరు చెప్పుకొని, దానివల్ల పాపం పోదు.
ఎందుకు స్వామి నీ పేరేం పేరున్నా?
మల్లికార్జునరావు.
రెడ్డా
మల్లికార్జునరావు.
అంటే నాయుడులా?
నేను ఇండియన్, భారతీయుని. నేను ఒక భారతీయుని.
మేము రెడ్డిస్తే.
ఆహా, మీరు పాకిస్తాన్ వాళ్ళ, ఇండియా వాళ్ళేనా?
మా దగ్గరే 5 కిలోమీటర్లు ఊరు, 10 కిలోమీటర్లు
ఓకే ఓకే ఓకే. మీది ఈ ఊరే, ఈ మండలమే.
మండలం ఇది, మండలం ఇది.
అయితే మంచి హోటల్ ఎక్కడ దొరికిద్ది?
నీ హోటల్ పైన భోజనం బాగుంటుంది, అలా తింటే నువ్వు చూసి అర్థమైంది అట్లా.
జీవిత పయనం సాగుచున్నది.
ఏందో అందరు బాగా తీరిగ్గా వెళ్తున్నారు. ఏంటి, ఏ ఊరు మీది?
మాదైతే జమనోడుగు దగ్గర మోరుగుడి, కడప జిల్లా.
ఆయనదే ఊరు మీది?
మాచర్ల.
మాచర్ల. ఆయనది మార్కాపురం. ఓ, ఇటెందుకు వచ్చారు?
దేవుడు స్వామి బ్రహ్మము.
మీకేంటి భార్య పిల్లలు లేరా? ఏమైంది అంటే వదిలేశారా, చచ్చిపోయారా? బండి వదిలేశారా? పిల్లలు లేరా? ఎందుకు వెళ్ళలేరు? అంటే ఏమయ్యారు?
ఏమయ్యారంటే పుట్టలే, పిల్లలు పుట్టలే.
పిల్లలు కూడా వదిలేశారా? పిల్లలు పుట్టలేదా? ఏం మాచర్ల నీకు
నాకు భార్య చచ్చిపోయిందండి, పిల్లలు లేరు.
పిల్లలు లేరు.
భార్య చచ్చిపోయింది.
నీకు?
నాకు బిడ్డ అండి, అంటే చిన్నప్పుడే అయిపోయింది, తీసుకుపోయింది అమ్మగారికి.
మరి మీకు అందరికీ జీవనాధారం ఎట్లా?
జీవనాధారం బ్రహ్మగారి ఆధారం మాకు. ఆయన కూడానే భోజిస్తాడు.
అటు ఇటు ఊర్లమ్మడి పోతుంటాం, ఆడ
బ్రహ్మంగారు ఏం చేస్తాడు మీకు?
ఏం చేస్తాడు? అన్నం ఇస్తాడు.
రోజు అన్నం, రోజు ఏది మన అది అన్నదానం అడిగి తింటారు
అదో తోటపల్లె అన్నదానం పొద్దున, మళ్ళీ మధ్యాహ్నం, రాత్రి కూడా.
రాత్రికి కూడా రోజు ఆడదాకా నడిచి రావాలిగా.
ఇంతసేపు 2 కిలోమీటర్లు
రెండు రోజు ఆటో ఎక్కి 10 రూపాయలు, లేని రోజు నడిచిపోతాం.
ఏమన్నా మీరు ఏమన్నా చెప్తారా?
చెప్పలేం చెప్పలేం.
నువ్వు నువ్వు
ఇదంతా తిరిగే వాళ్ళు ఏం లేరు.
చెప్పలేము మళ్ళీ అబద్ధం చెప్పు.
మీరంతా మందు వేస్తారా? మందు వేస్తారా?
వేసేది
ఏం క్వార్టర్ వేస్తావు
ఏదంటే దొరికితే అదే మందుకి.
నువ్వు?
చూపిస్తుంటా.
చీప్ వేసుకుంటావు నువ్వు?
ఎవరైతే స్వామి నువ్వు
<laughs>
ధర్మదాతలు నేను ధర్మదాతలు.
మీరు ఏం నిజాలు చెప్తే నేను చెప్తా.
నిజాలు మీ అన్ని నిజాలే, అబద్ధం ఒకటి.
స్వామి అబద్ధమా స్వామి?
రోజు ఎన్నిసార్లు అవుతారు?
ఒక్కసారి తాగితే సార్లే, ఒకసారి తాగితే సార్లే, ఒక పారి కూడా ఉండదు. లేకుంటే ఊరికి తింటాం,
అదే
లేకపోతే మెలకున్నాం
ఏదైనా ఎట్లా ఏదైనా పండుగలకి దాన ధర్మం కాక బాగొస్తేనేమో ఆ రోజు తాగుతాం, ఇంకా డబ్బులు లేకపోతేనే మేలకొన్నాం.
లేకుంటే ఊరికి తింటాం. మళ్ళీ ఏం చేస్తాం?
రోజు తాగుతాను స్వామి, అన్ని స్వామి రోజు తాగను. ఏం బాగా మటు
బాగా కష్టం చేసిన వాళ్ళకి లేదు.
కాదు, నెలకి ఎంత సంపాదిస్తారు?
ఏం సంపాదించలే, దేవుడి చెట్టు ఇస్తే ఇట్లా ఒక పారి 50, ఒక పారి 70 ఇంకా అన్ని ఉద్దు పెట్టుకొని రేపటికి మళ్ళా అది దొమైనాక తాగుతానే ఊరికి వెళ్తాం.
మీ గమ్యం ఏంటి?
మా గమ్యం పరమాత్ముడే, ఈ బ్రహ్మంగారే గమ్యం.
ఇక్కడ ఎంతమంది ఉంటారు?
ఇక్కడ ఉంటారు స్వామి సాధులు. ఏంటి బంగారు ఆదివారం అయితే బాగుందరు, 100 మంది ఉన్నారు.
100 మంది ఉంటారా? మీకు అందరికి పాపం రోజు చికెన్ మటన్లు దొరకవుగా?
దొరకవు. నేను ఆశయం లేదా అని ఎవరు వాళ్ళు చిన్నప్పుడు దాంతో నాటలే దొరుకుద్ది.
ఎప్పుడన్నా ఒకసారి దొరికిద్దా? ఎప్పుడన్నా ఒకసారి దొరికిద్దా?
అదో ఆదివారం వచ్చి అమ్మ పోలేరమ్మ దొరుకుద్ది.
ఆదివారం మాత్రం ఇక్కడ దొరుకుతుంది స్వామి.
ఓహో, వాళ్ళు కోస్తారు కాబట్టి.
వాళ్ళు భక్తులు వచ్చి పెడతారు మాకు. వాళ్ళు పెట్ట అయిపోయిందంటే ఊరికి అంటాం.
ఓకే, అయితే మీ గమ్యస్థానం ఏంటి?
ఇట్లా గమ్యస్థానం ఇంకా బ్రహ్మగారి ఆధారంతో బతుకుతున్నాం.
మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం?
చనిపోయిన తర్వాత ఇంకా గాలి గాలి కలిసిపోతుంది, మట్టి భూమి తీసుకుంటుంది, శరీరాన్ని భూమి తీసుకుంటుంది, గాలిలో కలిసిపోతుంది.
మన ప్రాణం గాలిలో కలిసిపోద్ది, శరీరం మట్టి తీసుకుంటది. మరి మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిద్ది?
ఆత్మే పరమాత్మ దగ్గరికి సృష్టికర్త.
పరమాత్ముడు ఎవరు
ఇంకా ఫస్ట్ ఎవరు ఇక్కడే ఉంటారు, అందరు దేవతలే, అందరు దేవతలే. ఏ సృష్టికర్త చెప్పాలి?
అంటే నీకు తెలీదా సృష్టికర్త ఎవరు?
బ్రహ్మంగా అది దేవేంద్రుడు మాకు తెలిసినంత వరకు సృష్టికర్త.
యేసుక్రీస్తు ఎవరు?
యేసుక్రీస్తు కూడా ఆయన సృష్టికర్తే ఉంటారు.
ఇంతమంది ఉంటారా సృష్టికర్త?
ఇప్పుడు ఆయన వాళ్ళు నమ్ముకున్నారు, యేసు ప్రభు వాళ్ళు నమ్ముకున్నారు, ఇంకా మేము బ్రహ్మంగా నమ్ముకున్నాము.
ఊరు నమ్ముకున్న వాళ్ళకి వాళ్ళకి సృష్టికర్త
అయితే మనం పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాం, కొంతమంది వదిలేస్తున్నారు, కొంతమంది చనిపోతున్నారు, పిల్లలు ఉంటారు, ఏదో ఒక రోజు చనిపోవాలి.
తప్పదు తప్పదు.
నువ్వు బ్రతికినప్పుడు నీకు బ్రహ్మంగారి కాడ అన్నదానం పెడతారు, పోలేరమ్మ కాడ చికెన్ తోటి మటన్ తోటి పెడతారు. కానీ చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని నమ్ముకోవాలి. ఆయన నమ్ముకుంటేనే తప్ప నీకు సరైన మార్గం లేదు. ఆయన సత్య మార్గం. మనందరి పాపాల నిమిత్తం మనోళ్ళు ఆదివారం ఆదివారం వచ్చి అక్కడ కోసుకొని తింటారు దేవుడి పేరు చెప్పుకొని, దానివల్ల పాపం పోదు. యేసుక్రీస్తే మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి ఆయన ప్రాణాన్ని పెట్టి తిరిగి మళ్ళీ లేచాడు. మూడో రోజున తిరిగి లేచాడు. అందరూ జీవ సమాధి, ఆ సమాధి, ఈ సమాధి అని పోయిన వాళ్ళు ఉన్నారు, ఎవరు తిరిగి లేచిన వాళ్ళు ఉన్నారా?
లేరు.
యేసుక్రీస్తు ఒక్కడే లేచాడు అనమాట. ఆయన నిజమైన దేవుడు. ఆయన నమ్ముకుంటే ఈ లోకంలో మనం ఏం సాధించలేదు. ఈ కాషాయ వస్త్రాలు వేసుకుంటే తిరుగుతున్నాం, కనీసం పరలోకంలో ఉన్న మంచి పొజిషన్ లో ఉంటాం.
ఆయన చేర్చుకో, ఆయన నమ్ముకోవాలి. ఎందుకంటే భయంకరమైన నరకం ఉంది. ఎవరైతే యేసుక్రీస్తు నమ్మకుండా ఉంటారో భయంకరమైన నరకం. ఆ నరకంలో అగ్ని ఆరదు, పురుగు చావదు. నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే మనం ఆ నరకంలో నుంచి తప్పించబడతాం. ఎందుకంటే మనం మానవులుగా చేసిన పాపం నిమిత్తం దేవుడే మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి ఆయన మన కోసం దెబ్బలు తిని ఉమ్మించుకొని తిట్టించుకొని ఆఖరి శిలువలో ప్రాణమే పెట్టాడు. మన కోసం మన చుట్టాలు బంధువులు ఎవ్వరు ఏమీ చేయరు. దేవాది దేవుడే ప్రాణం పెట్టాడు. ఆ సత్యాన్ని మనం గ్రహించాలి. వీళ్ళు ఎవరు చదువుకున్న వాళ్ళు? ఎవరు
నేనే చదువు రాదు
ఎవరికి చదువు రాదు స్వామి అసలు
అస్సలు రాదా
అసలంటే ఊరికి చిన్న పేరు అనుకుంటా.
సినిమా పేర్లు?
అంటే ఒత్తులు ఉంటే మళ్ళీ ఒత్తులు ఏంటి?
అయితే ఇదిగోండి దేవుడి మాటలు, ఈ నిజమైన సత్యదేవుడి మాటలు చదువుకోండి, మీకు బాగుంటది.
సరే
సరేనా?
సరే అయ్యా.
నీ ముందర చదువుతా, నీ ముందర చదువుతా.
తిప్పు చదువు, తిప్పు తిప్పు దాన్ని తిప్పు చదువు.
అందరికీ ప్రవేశ్ ఇది గుర్తులు ఉన్నాయి కొంచెం.
సరేలే, నిదానంగా పోయినా చదువుకో. కానీ ఇటు చూడండి, మీరు ముగ్గురు నమ్మినా నమ్మకపోయినా నిజమైన దేవుడు యేసుక్రీస్తే. మీకు చెప్పడం వల్ల నాకేమి లాభం లేదు, మీకు చెప్పకపోవటం వల్ల నాకేం నష్టం లేదు. ఆయన నమ్ముకుంటేనే మీరు పరలోకం చేరతారు, లేదంటే నరకంలో కాలిపోతారు.
ధర్మం ధర్మం.
ఈ లోకం శాశ్వతం కాదు.
అవునాయన,
సరేనా?
ఏది శాస్త్రం కాదు.
సరే కరెక్ట్.
అందుకని దేవుడు ఎక్కడో గుళ్ళల్లో లేడు, మన గుండెల్లోనే ఉంటాడు. ఆ గుండెని మనం పాడు చేసుకోకుండా మన హృదయాన్ని నీట్గా పెట్టుకోవాలి. అందుకని మీరు సిగరెట్లు, మందు ఇవన్నీ మానేసేయండి.
మన
ఆయన రాకడ సమీపంగా ఉంది. ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆయన ఒకసారి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి లేచి వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ వస్తాను, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తకు ప్రకటించమని చెప్పాడు. అందుకని మేము ఇలా తిరుగుతా చెప్తా ఉంటాం. నేను కూడా హిందువుని, 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను, ఏం ఉపయోగం లేదు. నిజమైన దేవుడు యేసుక్రీస్తుని తెలుసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉన్నాను. నాకు వచ్చిన ప్రశాంతత అందరికీ తెలియాలని అందరి కోసం చెప్తా ఇట్లా తిరుగుతూ ఉంటాం. మీరు కూడా తెలుసుకుంటే చాలా బాగుంటుంది. సరేనా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. కుటుంబాలు ఎక్కడున్నాయిలే మీకు, మీరున్నదే కుటుంబం.
కుటుంబాలే దైవమే కుటుంబంగా
జామకాయలు తింటారా?
తింటాం.
ఇయ్యబాయ్ ఇయ్యబాయ్, తలా రెండు ఇచ్చి అప్పు తలా రెండు ఇచ్చేసి కవర్లో.
అన్న ఏ ఊరన్నా?
మాది హైదరాబాద్ అమ్మా. మీరు క్రైస్తవులా?
కాదన్నా, నేను ఒక్కదాన్నే మీకు సంబంధించిందని వీళ్ళందరూ వాళ్ళు.
మీరు తెలుగు వాళ్ళ? మేమన్నా ఇంగ్లీష్ వాళ్ళం అనుకుంటున్నాం ఏంటి? మేము కూడా తెలుగు వాళ్ళమే.
వాళ్ళందరూ హిందువులన్నా.
వాళ్ళు అంటే హిందువులు, వాళ్ళు క్రైస్తవులు అంటే.
తీసుకోండి.
మందు తాగబాకండి. మీకు డబ్బులు ఇవ్వటానికి పెద్ద పనిగా తలా ఒక 100, అది ఇస్తే మీరేమవుతుంటే తలా ఒక 90 తీసుకుంటారు. దానివల్ల ఏం ఉపయోగం లేదు. నేను చెప్పే మాటలు మీకు చాలా వాల్యుబుల్. ఆ మాటలు మీరు వినండి, ఆ పాంప్లెట్ చదువుకోండి. దేవుడు మీ జీవితాన్ని మారుస్తాడు.
లేడీస్ గుడి బాసు.
అమ్మా ఇగో చదువుకోండి మీరు కూడా. దేవుడి మాటలు మంచి మాటలు. యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల నీ పేరు మారదు, నీ కులం మారదు, నీ ఊరు మారదు. నీ మనసును మార్చుకో, దేవుడు నీ జీవితాన్ని బాగు చేస్తాడు.
సరే సరే స్వామి, మంచి మాట చెప్పారు.
మేమంతా భయంకరమైన అన్నిట్లో ఉన్నాం. దేవుడిని నమ్ముకున్న తర్వాత అన్ని వదిలేసి ప్రశాంతంగా ఉన్నాం. సరేనా? Thank you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఈమె కూడా, ఆమె కూడా.
అక్క కూడా ఇచ్చే
వాటర్ ఏమన్నా తాగుదురా?
వద్దాం పెద్దయినా. ఏ రోజు మనది చివరి రోజు తెలీదు. ఇప్పుడు నువ్వు ఆ పోలేరమ్మ గుడి దాబోయేదాకా కూడా ఉంటావో లేదో గ్యారంటీ లేదు. నేను కూడా ఇప్పుడు సపోజ్ బద్వేలు వెళ్ళాలి, నాకు గ్యారంటీ ఉంది, నేను చనిపోయినా దేవుడి దగ్గరికి వెళ్తా. నీకు కూడా గ్యారంటీ కావాలి అంటే యేసు ప్రభు నమ్ముకోవాలి. యేసు ప్రభు నమ్ముకోవాలంటే నువ్వు ఎక్కడికో చర్చికి వెళ్ళిపోయి అంత చేయక్కర్లేదు. నీ మనసులో యేసయ్యా నువ్వు దేవుడు కదా, నాతో ఒకసారి మాట్లాడు, నేను నిన్ను నమ్ముకుంటాను, నువ్వు ప్రార్థన చేసుకో. దేవుడు పిలిస్తే మాట్లాడే దేవుడు, పిలిస్తే పలికే దేవుడు. అంతేగాని సోమవారం ఇంట్లో ఐదుగురుంటే సోమవారం ఒకరికి దేవుడు, మంగళవారం ఒకరికి దేవుడు, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు దేవుడు కాదు. ఒక ఇంటికి ఒక దేవత ఒక దేవుడు కాదు, ఒక ఊరికి ఒక దేవుడు కాదు, ఒక మండలానికి ఒక దేవుడు కాదు. ప్రపంచం మొత్తానికి దేవుడు ఒక్కడే. ఆయనే నిజమైన యేసుక్రీస్తు, నజరేయుడైన యేసుక్రీస్తు. సరేనా? Thank you.
జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. జీవిత పయనం సాగుచున్నది, ఆయుష్కాలం తరుగుచున్నది. నీ నావలో యేసు ఉంటే చాలు, నీ నావలో యేసు ఉంటే చాలు, ఆ యేసే నిన్ను నడిపించును, ఆ యేసే నిన్ను నడిపించును. బ్రతుకు బాటలో నీ గమ్యమేమిటో తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, తెలుసుకో మానవా, మలచుకో బ్రతుకును, మలచుకో బ్రతుకును.
Praise the lord. అందరికీ దేవుని పేట వందనాలు. ఈరోజు కడప జిల్లాలో బ్రహ్మంగారి మఠంలో ఉన్నాం. పోతా పోతా ఒక జామ తోట, అరటి తోట కనపడితే ఆగాం. పాప మా రైతు రామ లక్ష్మణ నరసింహారెడ్డి పాప డబ్బులు ఇస్తున్నా కూడా వద్దన్నాడు. అంటే రైతులు నిజంగా ఇలా ఉంటారనిపించింది, ఆశ్చర్యానికి గురి చేశాడు. ఇది కూడా ఒక 20 కాయల దాకా పప్పాయ, అట్లాగే ఒక 2-3 కేజీల దాకా జామకాయలు, ఇవన్నీ కూడా పాపం ఉచితంగా ఇచ్చాడండి. అందుకని పాపం మన ఊరికనే తీసుకుంటే బాగోదని అందుకే గాస్పుల్ చెప్పాము. ఇంకా నమ్మినా నమ్మకపోయినా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేం. అందుకని మీరంతా కూడా ప్రార్థించండి, ఈయన ఆయన కుటుంబం, ఈయన పొలం కూడా బాగా పండేలాగా. Okay, thank you, praise the Lord.